ఇటు కూకో అన్న, నీకు ఇబ్బంది లేదు. కూకుంటావా? పైకి పోను మా చప్పడక.
ఇక కూర్చున్నా కదా, కూర్చోరాదు ఇక, కూర్చున్న వాళ్ళు ఎందుకు అంటే
నీకు ఇబ్బంది అయితే నేను పోతా.
అది ముందుగానే ఉండాలి.
చలి పెడుతుందా అన్న?
వయసు పిల్లగాని చలి పెడుతుందట.
చలికి వయసుతో సమానం ఉన్నదా అన్న?
కాదా మరి? ముసలోళ్ళు అయితేనే జర చలి పెట్టాలి. వయసు పిల్లలు ఎట్లా ఉడుకు ఉడుకు రక్తం కదా తమ్ముడు. ఎటువంటి చలినైనా నువ్వు దీనికే గిట్ల అంటే ఇక పాత పాత రోజులు ఎందుకులే.
ఒకరోజు జిమ్ పోయే వరకు బాగా వేయడానికి తగ్గింది అన్న.
ఏమైంది? పోనీయా? ఆగు. రైట్. ఏ మంచి కూర్చోర్రా బాబు. ఇట్లా ఇట్లా ట్రై చేస్తావా, ఎక్కుతావా?
వాడు పోనిస్తారా మళ్ళా?
ఏ పైన అతను ఫోటో దింపుతాడు బెస్ట్.
పోనీయడు పోనీయడు పోనీయడు.
ఎందుకు వాళ్ళ అమ్మిడి కొడుకు అన్న కూకున్నాడు కదా.
కూర్చొని ఐస్ ఫ్యాక్టరీలోకి పోతానా అని చెప్పాలి. ప్యాకింగ్ ఉన్న చేపలు రారా బాబు చూడు, చేతిలో పోతానా అనాలి.
ఐస్ వాడు అవన్నీ
ఇక పోనీగా పోనీగా పోనీ, ఇట్లకెళ్ళి కొట్టు పాపం, వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టారు? కొడితే ఆతపు చేస్తాడు ఆయన.
అంటే డ్యూటీ చేసుకుని అయిపోతే డ్యూటీ చేస్తలేడని తిడతావు నువ్వే.
నువ్వే ఎందుకన్నా అప్పుడప్పుడు అట్లా చేస్తావు?
పోలీసు వాడు అన్నాడు మడవకుంటాడు బండి పోనీయకుండా ఆపాలాడు. ఎట్లా పోనిచ్చిన బండి అని అంటావు నువ్వే తెల్లరు. అబ్బో సంతన్న మాట పడుతుంటే మనం
చెప్పన్నా, మాట్లాడుతలేవేందన్నా?
చిచ్చా అర్జెంటుగా ఫ్లిప్కార్ట్లో చూసి ఫోన్ బుక్ చేయాలి రాదు. ఇట్లయితే బాగా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
అంతేనా?
నా వల్లే అందరికి ప్రాబ్లం అవుతుంది చిచ్చా.
ఫోన్ కలుతలేదే అప్పుడు ఆడికెళ్తా, నీ ఫోన్ కలుతలేదు. ఐస్ ఫ్యాక్టరీకి వచ్చినాక కొట్టాక కొట్టాక ఇక నువ్వు ఎత్త అన్నకు అన్న చేసింది అన్నతో కలవలే, అందుకే అటు కొట్టిన ఫోన్.
కింది జేబులు వేసుకుంటే వెళ్తలేదు, మీది జేబులు వేసుకుంటే వెళ్తాను.
అంటే ఏం ప్రాబ్లం ఉందన్న?
ఏం మరి అక్కడ షాక్ కొడుతుంది దానికి, షార్ట్ సర్క్యూట్ అవుతుంది.
నువ్వు మీ లేదు కదా.
సంతనతో జోకులు చేయాలంటే మనం సరిపోతాం. ఇప్పుడు అది వేసేటోళ్ళు అయితేనే జోకులు సక్సెస్ అవుతాయి. ఎవరు పడితే వాళ్ళు అయితే సక్సెస్ కావాడు. కొందరు ఉంటారు పర్సన్స్, వాళ్ళకి సర్టిఫికెట్ ఉంటుంది.
మనకంటే ఏం సర్టిఫికేట్ లేదు.
మనకు సర్టిఫికెట్ లేవు, ఏమి లేవు. మనం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. సంతనతో జోకులు వేయాలంటే అది వేరే పర్సన్స్ ఉంటారు. వాళ్ళు అయితేనా వాడు కూడా ఏ మొత్తం కింద పడి బోరుతాడు. అట్లా ఉంటుంది.
నువ్వు తిన్నావా అన్న?
నేను తిన్నా మా ఇంటికాడ.
ఏం సైజులు ఉన్నాయిరా బుల్కలు?
2, 3.
ఆ?
2, 3 రా.
కిలాకా?
ఆ. ఇవాళ
ఏడైనా చెప్పిరా?
ఏం చెప్పాడు అనేసి నాకు తెలియదు. కంపల్సరీ ఉంటుంది 8. 8 ఉంటాయి, 9 ఉంటాయి, 8 వరకు అయితే కంపల్సరీ ఉంటుంది.
8, 9 గట్టిగా అయితే గట్టిగా మొత్తం 10 కన్నలో బురకలు పడాలి. ఇక్కడేసి గుద్ద తర్రు అనాలి.
ఏదైనా ఈ డబ్బులకి వెళ్ళి తీసి ఆ డబ్బులు పోసుడైనా చేసుడైనా వెనకట్లగా చేపలు పెడతాను ఎవరు అవుతాం.
బురకలతో ఇబ్బంది అన్న. అదే 10 జనాల షాప్ పట్టే ఏరేటప్పుడు ఇబ్బంది, ఏరినాక ఏ ఇబ్బంది లేదు. కాంట పెట్టాక సగం పోసి అయితే చూడండి అలా.
అదే.
డబ్బాల బండి అక్కడ పోనిస్తారా వాడు సిగ్నల్ పాయింట్ కాడ.
మా ఇంటికాంచెల్లి వస్తాను ఇప్పుడు. ఇంటికాంచెల్లి అటు ఎక్కాలంటే ఎట్లా పోతాడు? ఈ అక్క చక్క బట్టల బజార్లోకి వెళ్ళి దించి అవతలకి.
ఆడ పోనీ ధర పోనీయాడు.
బండి ఎలాగ పోతే వస్తుంది అన్న. బొచ్చిన మంది జనాలు ఉండొచ్చు ఇప్పుడు. 9 అవుతుంది.
పోనీయరు బండి ఇప్పుడు 10 తర్వాతనే అలో.
మండి పోవంటే ఏడికెళ్ళి అవుతుంది.
తాగినప్పుడు అంత కోటరు తాగేసి అప్పుడే బండి లేక ఆఫ్ తాగింది 300 వచ్చి అంటే 6 ఆ హాఫ్ తాగితే 600 వచ్చి అవే ఇట్లా వస్తుంది.
ఏం పెట్టినా మురళైనా మరి పంట?
వరే.
కోత రాలేదు కదా.
సన్నపట్లేనా దొడ్డి?
సన్నని మిషన్ దొరుకుతలే అన్న.
అక్క ఆడవాళ్ళని లేకపోయినా కోసేటోళ్ళు.
వాళ్ళ మంచిగా 500 తేవాలి.
ఏంది?
500.
500 అయినా మంచిది, ఏం కాదు. గడ్డి అమ్ముకుంటే పైసలు వస్తాయి కాదు.
నాకు ఎడ్లు లేవా?
మరి ఇంకేది?
ఇప్పుడు వారి మిషన్ వాళ్ళకు వాళ్ళు ఆ మిషన్ అది తీసుకుంటారా? గట్టి తీసుకోరు కదా.
గడ్డి తీసుకొని కొత్తడు గాడు.
అదేమన్నా మిల్లా తౌడు తీసుకొని బియ్యం పట్టేయడానికి.
మన గడ్డి మనకే ఉంటుంది కదా.
అయితే మిషన్ కోసిన గడ్డి కంటే చేతితో కోసిన గడ్డి ఎక్కువ తింటాయి పశువులు.
ఖరాబ్ కాదు.
గట్లా అందుకని సంతానం పశువులకు పనికొస్తుంది కానీ ఆడోళ్ళ వాడు బాగా చాలా పెద్ద దూరంతో చెప్తాడు, అది మనకు అర్థం కాదు కానీ మినిమం డిగ్రీ కాదు బీటెక్ చేస్తేనే అర్థమవుతుంది.
చిన్న పోరని నాకు మా ఇంటి నేను మూడో క్లాస్ చదువుకుంటాను, నాకేం అర్థమవుతుంది.
మొన్న ఎవరో
సిగ్నల్ పడ్డది. ఆపుకో ఆపుకో ఆపుకో.
ఏమన్నా ఐఐటి అన్న ఏ కాదు కాదు.
పోనీ పోనీ
ఏ లేదు, ఫైన్ కుదిరిందంటే 1000 కంపల్సరీ ఫైన్. సిగ్నల్ జంప్ 1035 రూపాయలు.
మొన్న శ్రీధర్ గాడు అనుకుంటూనే వస్తాడు. సిద్దిపేట దాటినాక ఇక దాటినాక ఎవరు ఉండరు అనుకుంటా ఆడ చెట్లలో పెట్టిండు, సటకన పెట్టిండు. 1000 రూపాయలు, 1030, 92 మీద ఉన్నది ముళ్ళు.
ఎవరి ఫోన్ ఛార్జింగ్ అవుతాను?
సిగ్నల్ పెట్టాను, చెక్ చేసుకుంటున్నాను.
ఏంటిది
అది పోలీ అది జనాలు చెక్ చేసుకుంటా చూసినా, జనాలు చెక్ చేసుకున్నాను.
పెట్టుకో.
1000 రూపాయలు అంటే నేను 10ో 15 జరిగిన ఇట్లా పోయినా.
మరి రత్నాకర్ బాబు పిలిచి ఫోన్ చేసి
ఏ రత్నాకర్?
మహేంద్ర మామల బామ్మర్ది మొన్న ఇండియాకి వచ్చింది, పెళ్ళి ఉంటే. అదే నేను హైదరాబాద్ పెళ్ళి పోలేదురా, దానికి వచ్చిండు. నిన్నే ఉన్నాడట. నాకు ఫోన్ చేస్తే 3 రోజుల నుంచి కలుతలేదా అంటే మామయ్య ఉండి ఫోన్ చేసిండు. వస్తావారా ఇప్పుడే వచ్చినావు బాబాయ్, రేపు పోతాడట రమ్మంటాడు అని ఫోన్ చేసి, నాకు ఉన్నది ఆడ మస్తు ప్రోగ్రామ్ అని చెప్పి రేపు మధ్యాహ్నం కలుస్తా, అట్టి కలిసి కలుస్తా. కానీ ఆయన కళ్ళు అడిగిండు పాపం హైదరాబాద్ ఉన్నప్పుడు.
అయితలేదు కదరా.
అయితే లేదు కానీ మందంటే ఏమున్నది ఆడ
అయ్యేదంటే బాటిల్ వేసుకోపోవాలి ఇప్పుడు.
TS0
ఆడ అడిగింది ఏంటిది, లాగిన్ ఐడి అడుగుతాను.
పైన వద్దులే,
అట్లా పిలిచినాక ఆడ ఎందుకు అడుగుతాను,
నాకు కొట్టుడు తెలియదు అన్న నాకు.
కొట్టుడు తెలియదు.
ఫస్ట్ ఏం కొడితే వస్తుందో తెలియదు.
రేపు మళ్ళీ లగ్గం చేసుకున్నాక ఏం కొడతావు?
TS03 నీది
ఏ బండి చూస్తా?
నాదే 6356.
ఈడియా
6356.
20,000 ఉండాలి. చూడు. 2ను 6 కలిపితే ఎంత అవుతుంది?
7.
ఏడు కొడితే మళ్ళీ కొట్టు. అది ఎంత కొట్టినా మళ్ళీ ఒకసారి అడుగుతారు, రెండు మూడు సార్లు అడుగుతారు. అది బరాబరి కొట్టినా కూడా.
చూడండి, 1900 ఉన్నాయి.
హెల్మెట్ లేకుండా ఉండొచ్చు.
హెల్మెట్ లేకుండా హన్మకొండ పోలీస్కి జంక్షన్ దగ్గర ఎన్నాడు 2వ తారీఖు నాడు జూలైలో లాస్ట్ ఇయర్.
అంటే గుట్టకడ కొడతలేరు సిగ్నల్ జంప్ అయితే.
సిగ్నల్ జంప్ అయితే మా 1000 రూపాయలు, 1035 ఫైన్ సిగ్నల్ జంప్ అయితే.
కేయూసీ దగ్గర ఒకటి పడ్డది, కేయూసీ దగ్గర ఒకటి పడ్డది, కేయూసీ దగ్గర సిపిఓ టు కేఎన్ఆర్ అట. ఇది ఎక్కడ సిపిఓ ఎక్కడ? హన్మకొండ కేయూసీ దగ్గర పడ్డది, కేయూసీ దగ్గర, కేయూసీ దగ్గర అంబాల కాడికి ఎందుకు? సిపిఓ సెంటర్, కేయూసీ, కేయూసీ అన్నీ no helmet, no helmet, no helmet. మొత్తం ఎంత ఉన్నది తెలుసా? 2250 రూపాయలు ఉన్నాయి.
బాబాయ్ కూడా అంతే ఉన్నాయి హెల్మెట్లు, మొత్తం హెల్మెట్ బొమ్మలు తీసి పెట్టినాడు.
ఇప్పుడు
ఇక్కడ సిగ్నల్ జంప్ పడ్డది 1000, 1030.
నా బండి చూసుకోలేదు, అది ఏందో నాకు తెలియదు. క్యూఏనా?
అన్నీ ఒకటేసారి కదా తక్కువ పడుతుంది వస్తుంది కదా.
AP 36 QAనా కావాలి.
ఎవరు? AQ
AQ
AQ 6999. ఏ కాదు కాదు, ఇప్పుడు 3 3 నీదారా?
669.
AQ 6999.
AP 36 కదా అది.
AP 36 AQ 6999.
నాది ఆడికెళ్ళి రావాలి, ఆంధ్రాకి వెళ్ళి రావాలి, ఇక్కడ పడే
ఇప్పుడు నీ ఉంటే చేస్తావు ఇంకా 200 300.
6669 కదా.
6999 రా.
6
999.
999 666 కొడతాడు.
కొడతాడు కొడతాడు. వాడు ఏం కొడితే అదే రిజల్ట్ అది. ఈ బండికి 6669 ఉన్నావు, అమ్ముడు పోతుంది అది, మంచి నెంబర్ అది.
అంటే ఒకటి 100 రూపాయలే ఉన్నది, 100 రూపాయలు.
అందరు మా చుట్టాలేనే వానికి పోలీసు వాళ్ళు.
ఎల్కతుర్తి కాడ పడ్డది, బస్ స్టాండ్ కాడ.
గట్టెందుకు పడ్డదిరా, గట్టెందుకు పడ్డదిరా ఇచ్చా.
అటు వస్తుంటే
మన
అటు నుంచి వస్తలేనారా నేను శ్రీరాంపూర్కి వెళ్ళి వస్తా అంటే
ఒకసారి వస్తాను.
ఫోటో పడుతుంది కదా.
ఫిబ్రవరిలో పడుతుంది అని తెలుసు నాకు. ఫిబ్రవరిలో పడ్డది.
అంటే ఇంతకుముందు చూసుకున్నాడు అన్నట్టు ఒకసారి.
అదే లేదు, ఆడ కొట్టినప్పుడే మనకు
స్పెట్స్ పెట్టిండు అన్న.
అన్న స్పెట్స్ మామూలుగా ఉండే రేబే
దాటినాక కొట్టినా. అటు పోతానారా?
అయితే లేవు ఫైన్లు.
నీ లవర్ మనకి ఏం చేసినావు? కట్టేసినావా?
ఈ సిటీ పోయినప్పుడు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకుంటా కదా నేను.
నీకెందరు?
మా ఇచ్చిన హెల్మెట్ ఉన్నది అనరాదు ఇక.
మామ కొనిచ్చిన హెల్మెట్ ఉన్నది నీకేంద్రా మహారాజు?
మేము అడిగి చేసే రోజు పలకూడదాం అనుకుంటే కదరా దాన్ని.
మురళన్నా, మీ మామ హెల్మెట్ కొనిచ్చిందా నీకు?
అన్నా. ఏ, లేదా.
చూసినా, ధర్మన్నలో మామ కొనిచ్చిన హెల్మెట్ ఎంత కేర్ మామ అల్లుడికి మీద. మాకున్నారు లంచ అడుగుతున్నారు అత్తలేడు వాళ్ళు. వెంకటేష్.
అన్న.
పెళ్ళికి హెల్మెట్ పెడతా అంటే లగ్గం చేసుకో.
సరే అన్న.
బండి పెట్టకుండా పోవడమే.
బండి పెట్టకుండా కూడా అది రేపు పొద్దుగాల అప్పాల కర్ర అందుకొని కొడితే నెత్తి వాళ్ళకుండా ఉంటుంది.
అంటే ఇప్పుడు అన్నను కొడతా.
అన్నను కొట్టకుండానే కొట్టించింది మరి. ముందు జాగ్రత్త.
తెలుస్తలేదు ఇంకా.
నీకు తెలుస్తలేదు. కాకపోతే అన్న ఈ బండి మీద పెట్టుకొని కవర్ చేసుకుంటాడు.
అట్లా కాదు, అన్నను కొట్టకుండా తెలుస్తుందనే దానికంటే ముందుగా ఏంటంటే ఆయన ఆల్రెడీ దెబ్బతిని ఉన్నాడు కాబట్టి మళ్ళీ నాలుగు ఇంకోళ్ళు బాధపడద్దని చెప్పేసి కొనిచ్చినాడు కదా.
ఆహా.
వాడు అట్లా అంత దూరంగా ఆలోచన చేసి చెప్తాడు వాడు. చిన్న అనుకుంటారు సంతాన బీటెక్ బీటెక్ సంతాన బీటెక్ సంతాన బీటెక్ సంతాన అని పెట్టిన పేరు.
ఏ కాదు కదా అన్న, నువ్వు IT కదా అంటాను. అది అటు తీసి ఇటు వారేస్తే ఏమైందిరా భయ్ దాంట్లో అన్నీ?
ఏ
ఆ?
అంతే.
అటు యాక్సిడెంట్ నుంచి ఇటు వేసినావు మరి వేరే దాంట్లోకి వెళ్ళి యాక్సిడెంట్ అయితే గుర్తుకత్తలేవు.
లైట్లు పెట్టినావా?
పెట్టినా. అన్న.
కొత్తవి పాతవి అన్ని?
అన్నా, అన్నా, నీకే ఇచ్చిన లైట్లు.
ఉన్నాయి ఉన్నాయి. ఒకటి ఏడు ఉన్నాయి, రెండు ఏడు ఉన్నాయి.
కొత్త బాక్సు.
ఇంకానే ఉన్నాయి.
ఏం కాదు, ఏం కాదు. వచ్చి సంతానం ఒకటి మంచిగా పైకి మంచిగా.
కాకా మంచం వేస్తాను కాకా. వాళ్ళ ఈ లంజ ఫోన్లతో నీ అమ్మ ఇదే పరిశాన్ ఉన్నది. బండి మీద ఉన్నానే వాడు ఎరగ నిన్నెవడు అంటాడు, ఎరగపోతే ఆడ చెప్పు కడుక్కొని వచ్చి ఈడ కొడితే కాకపోనా అని వాడు అంటాడు. ఇంకా బాత్రూంలోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ కొట్టు అని చెప్పి. తిప్పలు ఉండాలి అవి. బుడ్డ ఫోన్ కొనుక్కోవాలి.
ఎప్పటికీ పబ్లిక్లో తిరిగేటోళ్ళు, పబ్లిక్తో ఉండేటోళ్ళు అయితే బుడ్డ ఫోన్లు నడుస్తాయి. ఒంటరిగా ఉండేటోళ్ళకి ఈ ఫోన్లే కావాలి కదా.
ఏముండదు, చూసి చూసి కళ్ళు 2 పాయింట్కి వచ్చినాయి.
ఏంటిది?
అద్దాలు పాయింట్ 2కి వచ్చింది. చిన్న చిన్న అక్షరాలు అవే అన్ని పిచ్చి
ఏం చూసి?
ఫోన్లు చూసి చూసి.
ఫోన్లు చూసి ఏం చూస్తారా? వాట్సాప్ నా ఫోన్లో గవే వస్తాయి. మీ అంటే ఐఫోన్లే పెద్ద పెద్ద, మీ ఇంకా పెద్ద పెద్ద వస్తాయి మీకు.
ఎవరి ఫోన్లైనా ఒకటే ఉంటాయి
13 కదా తమ్ముడు, ఇప్పుడు 13 తీసుకుంటా తమ్మి, నీకేంటి ఒంటరి కానీ ఏదైనా అన్నట్టు.
నువ్వు నువ్వు ఒక్కడే ఉంటావు కాదా? నువ్వు ఒక్కడే ఎట్లుంటావు?
నలుగురు.
ఆఫీసులో నేను మా నా దాంట్లో నేను ఒక్కడే ఉంటాను. మంచిగా వస్తుంది. ఫోటో మంచిగా వస్తుంది.
ఆ ఫోను బ్యాటరీ ఉండని మంచిగా దాన్ని ఖరాబ్ చేయకూర. ఇప్పటికి నా ఫోన్ కలవకపోతే మళ్ళీ నీకన్నా ఫోన్లు కలిసేటట్టు ఉండదు. ఎందుకు పెట్టినావు అది? అసలే మురళి దాంట్లో ఛార్జింగ్ లేనట్టున్నది. ఎన్నున్నా సిపి
ఏంది అదే?
నాది కాదు. పిన్ను లేదు, సిపిన్ లేదు.
లేదా?
నీదే ఉన్నట్టున్నది ఇది.
ఏమో నాలుగు కేబుల్ ఎత్తుకొచ్చిరా?
తెలుస్తలేదు ఎర్ర కేబుల్.
ఇక బతకనీయకూరి, నన్ను బతకనీయకూరి, నా కేబుల్ బతకనీయకూరి. ఆ షాల్ ఎవడో ఎత్తుకపోయిండు.
ఆ చెద్దరు చూపి అన్న నేను.
పిల్ల తల్లి కాను ఇద్దరు నలుగురు పుట్ట ఒకటేసారి.